జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై మాసం 20వ తారీఖు నుంచి జూలై 26వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ వారం యొక్క వార ఫలితాలు, అలాగే గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారు, ఏ ఏ స్థానాల్లో స్థితులయ్యి ఈ వారము అందరికీ కూడా శుభ ఫలితాలను కావచ్చు లేదా ఏవైనా జాగ్రత్తలు కావచ్చు, ఏవేవి సూచిస్తున్నారో ఇవన్నీ ఒకసారి మనం విహంగ వీక్షణం చేద్దాము. మొదటగా వృషభ రాశిలో శుక్రాచార్యుల వారు స్థితులై ఉన్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఆయన సంచారం సాగుతూ ఉంది. సూర్యనారాయణమూర్తి రవిగ్రహము కర్కాటక రాశిలో, అలాగే వక్రించిన బుధ భగవానుడు కర్కాటక రాశిలో, అంటే రవి బుధులు ఇద్దరూ కూడా కర్కాటక రాశిలో వారి సంచారము. మంగళ్ మరియు కేతువు సింహరాశిలో వారి సంచారము. రాహు భగవానుడు కుంభరాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే వక్రించిన శని భగవానుడు మీనరాశిలో స్థితిలో ఉన్నారు. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా అసలు ఈ వారం యొక్క విశిష్టాంశం మనం ఒకసారి చూసుకుంటే శుక్రాచార్యుల వారు స్వస్థాన గతిలో ఉండడము, అలాగే చంద్ర భగవానుడు మేషరాశి నుంచి కర్కాటక రాశి వరకు కూడా ఈ వారంలో చుట్టారు. అంటే 4 రాశులను ఆయన చుట్టి వస్తారు. ఈ వారం యొక్క విశేషాంశము శుక్రాచార్యుల వారు ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఉండడము. ఈ వృషభ రాశికి శుభకర్తరి శుక్రాచార్యుల వారు ఆ రాశిలో స్థితిలో ఉన్నారు. అలాగే గురు భగవానుడి యొక్క ఆచ్ఛాదన వృషభ రాశి మీద ఉంది. గురు భగవానుడి యొక్క పంచమ దృష్టి శుక్రాచార్యుల వారు ఇంకొక రాశి అయిన తులారాశి మీద ఉంది. అంటే ఇది చాలా అంటే చాలా శుభత్వాన్ని కలిగించే విషయం అని చెప్పాలి. దానికి కారణం ఏంటంటే గురు భగవానుడు రెండు రాశులు అంటే శుక్రాచార్యుడు వృషభ రాశి బలోపేతంగా ఉండడం, కాలపురుషుడి కుండలిలో శుక్రుడు మరియు శుక్రరాశిలైన వృషభ రాశి, తులారాశి ఈ రెండు కూడా బలోపేతంగా ఉండడము ఈ వారం యొక్క ప్రత్యేకాంశము. దీనివల్ల ఏంటంటే శుక్రాచార్యుల వారు మనకి కలియుగంలో లిటరల్గా మనం చూస్తే ఎవరైనా సంతోషంగా సుఖ సౌఖ్యాలతో ఉన్నారు అని అంటే దానికి పరిపూర్తిగా కారణము శుక్రాచార్యుల యొక్క బలం బాగా ఎవరికైతే ఉంటుందో, అంటే లావిష్ లైఫ్ కావచ్చు, లగ్జరియస్ లైఫ్ కావచ్చు, లేదా చక్కగా ఆనందకరమైన జీవితాన్ని జీవించడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఈ వారము ఇది చాలా పుష్కలంగా ఉంది. ఎందుకంటే దానికి ఇంకొక కారణం శుక్రాచార్యుల వారు ఆయన స్వస్థానంలో సంచారం చేయడం. ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మీకు పూర్తిగా అనుకూలంగా లేదు. 30% మాత్రమే అనుకూలంగా ఉంది. అది శుక్రాచార్యుల బలం వల్ల 30% అనుకూలంగా ఉంది. రిమైనింగ్ 70% మీరు కొంత మీ మనీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ఈ వారము. మీ జన్మజాతకం అనుకూలంగా ఉంటే ఇబ్బందులను మీరు కవర్ చేసుకోగలుగుతారు, మీకు పెద్ద ఎఫెక్ట్ పడదు. మీ జన్మజాతకం అనుకూలంగా లేకపోతే ఈ వారం మీకు అరే గట్టి దెబ్బ తగిలింది ఆర్థికంగా అనని మీరు అనుకుంటారు. అందువల్ల ఈ వారం ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, క్యాలిక్యులేటెడ్గా ఆచితూచి ఉండాలి. మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఈ వారము అంటే కొన్ని ఖర్చులు నియంత్రించుకోవడం ప్రయత్నపూర్వకంగా చాలా మంచిది. ఎందుకంటే ఈ వారం మీరు చేసే ఖర్చు మీరు ఉదాహరణకి 5,000లో ఖర్చు అయిపోతుందంటే అది 20,000 అయ్యే అవకాశం ఉంది ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. కొంత మీరు ఖర్చులను ఈ వారం వరకు అదుపు చేసుకోవాలి. మీరు ఖర్చులను అదుపు చేసుకున్న ఆర్థిక స్థితిగతుల్లో కొంత ఇబ్బందులు పడసూపుతూ ఉన్నాయి గోచారంలో. నేను చెప్పినట్లు మీ జన్మజాతకం అనుకూలంగా ఉంటే ఇది మీరు ఎక్కువగా చూడరు, అంటే మీరు ఒకవేళ చూసినా అది మీరు కవర్ చేసుకోగలుగుతారు. ఉదాహరణకి బిజినెస్ చేసే వాళ్ళకి లాభ నష్టాలు సర్వసాధారణము. ఇప్పుడు ఒకవేళ కొంచెం ఏమైనా నష్టం వచ్చినా మీ జన్మజాతకం బాగుంటే అది మీకు వెంటనే పూడిపోయే విధంగా మీరు మళ్ళీ స్టెప్స్ తీసుకుంటారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మీ జన్మజాతకం బాగోకపోయి ఉంటే అప్పుడు ఏంటంటే ఈ నష్టం ఇంకా కొంచెం డెఫిషిట్కి దారితీసే అవకాశం దారితీస్తుంది. కొంత జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు. మీరు తీసుకునే లావాదేవీలు, మీరు చేసే ట్రాన్సాక్షన్స్, మీ వ్యాపార కార్యకలాపాల పట్ల చాలా అటెన్షన్ పే చేయాల్సిన సమయం ఇది. మీకు వచ్చే ఆపర్చునిటీస్ వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారేమో అని మీకు అనిపిస్తాయి కొన్ని సిచ్యువేషన్స్ అలాంటివి మీరు చూస్తారు ఈ వారం. అది మీకు చాలా బాధగా కూడా అనిపిస్తుంది. అది ఒకవేళ ఇలా కాకపోతే అంటే ఎవరు తీసుకెళ్లరు, మీ ఆపర్చునిటీస్ మీకే ఉన్నాయంటే మీకు ఏవైతే ఆపర్చునిటీస్ వస్తాయో వాళ్ళతోటి అంటే చాలా ఆపర్చునిటీస్ మీకు రాకపోతేనే బెస్ట్ ఏమో అన్నంత తలకాయ నొప్పి ఉంటుంది వాళ్ళతోటి మీకు వ్యవహారము. దాంతో ఏమవుతుందంటే ఇటు ఇంట్లో వాళ్ళతోటి అటు వాళ్ళతోటి బాగా మీరు నలిగిపోతారు. ఈ వారం మీరు దుర్గామ్మవారి ఆరాధన కొంచెం ఎక్కువగా చేసుకోండి. ఇప్పుడు నేను రెమెడీ చెప్తాను, దాంతోపాటు దుర్గామ్మవారి ఆరాధన చేసుకుంటే ఇప్పుడు మనం తెలుసుకున్నవి ఎక్కువగా చూడరు. మేబీ ఒక 30% పూర్తిగా మనం ఏ కర్మని తొలగించలేం కాబట్టి 70% చూడకుండా 30% తోటి వెళ్ళిపోతుంది. ఆ 30% మీకు చీమ కుట్టినట్టు కూడా అనిపించకుండా ఉండే విధంగా అమ్మవారు కాపాడుతున్నారు. అంటే దృఢత్వాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. దుర్గా అమ్మవారి మంత్రజపం, దుర్గా అమ్మవారి నామజపం ఏమక్కర్లా, దుర్గా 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 అనుకుంటూ ఉండండి ఈ వారం అంతా ఏ పని చేస్తున్నా. అప్పుడు ఏంటంటే మీకు సిచ్యువేషన్స్ వస్తాయి, రావని కాదు. సిచ్యువేషన్స్ మిమ్మల్ని ఎఫెక్ట్ చేయవు, మిమ్మల్ని డెఫిషిట్లోకి తీసుకెళ్ళవు, కాపాడుతాయి.
వ్యాపారస్తులకి ఇది. ఉద్యోగస్తులకి కూడా కొంత మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ కొలీగ్స్ తోటి, మీ హయ్యర్ అఫీషియల్స్ తోటి కొంత మీ పేరు చెడే విధంగా ఉంది ఈ వారము. అందువల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా జనరల్గా కొంత మీ టైటిల్ కొంచెం అంటే మీ సర్టిఫికేట్స్ చూసుకోవాలి, పేపర్ వర్క్స్ 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఏవైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంత మీ పేరు చెడిపోతుందేమో మార్కెట్లో అన్న బాధ మీకు తలెత్తుతుంది. అది కేవలం ఈ వారం వరకే, తర్వాత వారాల్లో ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. కొంత మీకు చెడ్డ పేరు వస్తున్నట్టు మీకు అనిపిస్తూ ఉంటుంది. మీకు అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీతో మాట్లాడే విధానం అది మీకు తెలిసిపోతూనే ఉంటుంది. నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరిస్తున్నారేమో అన్నట్లు మీ చుట్టూ ఉన్న వాళ్ళ తీరు మీతోటి ఉంటుంది. సో కొంత మీకు అది బాధ అనిపిస్తుంది, కొంత చెడ్డ పేరు వస్తున్నట్లు అనిపిస్తుంది. ఏదైనా ఈ వారం వరకు మాత్రమే అని గ్రహించాలి, తర్వాత వారాల్లో ఇవేవీ ఉండవు. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారము అందరికీ కూడా మన శుక్రబలం చాలా బాగా ఉంది. శుక్రరాశులైన వృషభ తులారాశులు చాలా బాగా ఉన్నాయని మనం చూసాం. మీ జన్మజాతకంలో శుక్రాచార్యుల వారి బలం ఉన్నా లేకపోయినా ఇది చాలా అంటే చాలా బెస్ట్ టైం శుక్రాచార్యుల వారి యొక్క బలాన్ని మనం పెంపొందించుకోవడానికి. శుక్రాచార్యుల వారి బలం లేకపోతే ఎలా తెలుసుకోవాలి? బలం ఉంటే ఎలా ఉంటుంది, బలం లేకపోతే ఎలా ఉంటుంది? ఆయన బలం ఉంటే మ్యారిటల్ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది మొదటి విషయము. అలాగే అందరితోటి రిలేషన్స్ బాగుంటాయి. సో కలియుగం కాబట్టి, మనం ఉన్నది కలియుగం కాబట్టి ఏది కూడా 100% ఉండదు, 30% 70% మాత్రమే ఉంటుంది. ఎంత బెస్ట్ రిలేషన్ అయినా సరే 30% అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది, అంటే బాధ ఖచ్చితంగా ఉంటుంది. మనకి సుఖం వెంట దుఃఖం ఉంటుంది. సో మనకి ఈ కలియుగంలో రిలేషన్స్ ఎంత బాగా ఉన్నా 30% అసంతృప్తి అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉండే తీరుతుంది. ఆ రిలేషన్ పట్ల అసంతృప్తి అటు ఉంటుంది, ఇటు ఉంటుంది, ఇద్దరికి ఇరు పక్షాలకు ఉంటుంది. ఇందులో ఎవరికి మినహాయింపు ఉండదు. ఎందుకంటే ఏది కూడా 100కి 100% ఈ కలియుగంలో ఉండదు. 70% మాత్రమే మనం యోగాన్ని తీసుకోగలుగుతాం. ఆ 70% పర్వ్యూలో మనకి రిలేషన్స్ బాగా ఉండాలన్నా, అలాగే మనకి ఒక ఆనందంగా జీవితాన్ని జీవించాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా శుక్రాచార్యుల వారి బలం బాగుండాలి. ఆర్థిక విషయాల్లో కూడా ఎంత అంటే ఎంత చెట్టుకి అంత గాలి అని ఎందుకంటారు ఈ కలియుగంలో? ఇదే కారణము. ఎందుకంటే ఏది కూడా పరిపూర్తిగా 100% ఎవరు ఏది అనుభవించలేరు. ఎంత డబ్బులు ఉన్న వాళ్ళకైనా వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ ఖర్చులు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ఉండే పెయిన్స్ వాళ్ళకు ఉంటాయి, ఫైనాన్షియల్ పెయిన్స్ కూడా వాళ్ళకు ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా కూడా రిలేషన్స్ విషయంగా మనం చూస్తే చాలా కొంతమంది ఉంటారు, చాలా అంటే చాలా మంచివాళ్ళు, మంచి కోసమే మాట్లాడతారు, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు. ఎంత మంచి వాళ్ళైనా సరే ఒక 70% వాళ్ళని సపోర్ట్ చేసినా 30% విభేదించే వాళ్ళు ఉంటారు. అంటే ఏంటంటే మనకి 100కి 100% అన్న 100కి 100% వారం ఈ కలియుగంలో మనకు ఉండదు. ఇప్పుడు మనకి కనీసం 70% అయినా మన జన్మజాతకంలో ఉంటే ఇంకా దాన్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి శుక్రబలం అంటే, ఒకవేళ లేకపోతే పెంపొందించుకోవడానికి ఇది చాలా రైట్ టైం. గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన మనం గురువారం చేయొచ్చు, శుక్రవారం మామూలుగా మనం చేస్తాము. కాకపోతే ఇప్పుడున్న ఈ వారం ఉన్న గోచార క్యాలిక్యులేషన్స్ని బట్టి గురువారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక ఆరాధన చేయడం, అంటే ఈ గురువారము మనకి ఈ వారంలో ఉన్న గురువారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళి రావడము ఇది చాలా మంచిది. అలాగే శుక్రాచార్యుల వారి రాశులు బలోపేతంగా ఉన్నాయి కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శుక్రాచార్యుల యొక్క సోదరి, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆవిడ తండ్రి గారు భృగు మహర్షి. అందువల్ల ఈ వారం అంతా కూడా భార్గవ్యే నమః, భార్గవ్యే నమః, భార్గవ్యే నమః, భార్గవ్యే నమః, అలాగే శ్రీ మహాలక్ష్మి నమః, శ్రీ మహాలక్ష్మి నమః, శ్రీ మహాలక్ష్మి నమః. ఈ వారమంతా కూడా ఈ రెండు నామాలను జపించడం వల్ల మీ జన్మ జాతకంలో శుక్రాచార్యుల వారి బలం లేకపోతే, శుక్రబలం లేకపోతే ఆ శుక్రబలాన్ని సరిచేసుకునే అవకాశాన్ని గోచారంలో ఉన్న గ్రహదేవతలు మనకి కలిగిస్తున్నాయి. ఈ విధంగా మనందరం కూడా శుక్రబలాన్ని పెంపొందించుకోవాలి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పి నేను కూడా మనందరి తరఫున అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సత్యమేవ జయతే. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.